హల్లెలూయా. బిగ్గరగా హల్లెలూయా చెప్దామా?
హల్లెలూయా, హల్లెలూయా.
బిగ్గరగా హల్లెలూయా చెప్దామా?
అందరూ కూర్చున్నాం. దేవుని నామములో అందరికీ వందనాలు. ఈ బుధవారం బైబిల్ స్టడీ మనము ఎక్కువగా దేవుని స్తుతించలేదేమో, అందుకే ఇప్పటి వరకు దేవుడు ఆయన నామాన్ని స్తుతించడానికి హల్లెలూయా హల్లెలూయా అని ఆయన మన నోట ఆయన పలికించటానికి మరి ఆలస్యం జరిగిందేమో. దేవుని నామానికి మహిమ కలుగును గాక. Thank you Father, thank you Jesus. మనము కూడికలోకి కొనసాగుదాము. ప్రార్థన చేసు చిన్న ప్రార్థన చేసుకుని మనం ఆరంభిద్దాం. స్తోత్రము నాయన, పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, నీకు వందనాలు. Thank you Jesus, thank you Holy Spirit. ఆటంకాన్ని అధిగమించే శక్తిని మాకు ఇచ్చావు తండ్రి, అందును బట్టి నీకు స్తోత్రాలు. అయా, నీ పరిశుద్ధాత్మ ఇక్కడ నెలకొల్పటానికి నీ కృప చూపించండి అయ్యా. గడిచిన కాలమంతా మీరు కాచి భద్రపరిచారయ్యా. ఈ బుధవారం బైబిల్ స్టడీ నేర్చుకోవటానికి మీరు చూపిన కృపని బట్టి వందనాలు అయ్యా. అనేక అధ్యాయముల ద్వారా మారు మీరు మాతో మాట్లాడుతున్నారు తండ్రి. ఈరోజు మరి అయా ఈ కార్యములంతట్లో మీరు తోడుగా ఉండి ఈ కూడిక నీకు మహిమకరంగా జరిగించుకోమని ప్రార్థన చేయించినమయ్యా. అపవాది క్రియలు లయపరిచి ఈ చుట్టూ తన అగ్ని కంచెని దయచేయమని ప్రార్థిస్తున్నాము. వచ్చిన బిడ్డలు దీవించండి, రాలేని బిడ్డలు కూడా నీ కృప మెండుగా కుమ్మరించమని, దారిని సరళము చేయమని ప్రార్థిస్తున్నామయ్యా.
అలాగే లైవ్లో ఉన్న బిడ్డలను కూడా మీరు దీవించండి. అలాగే దేవా మరి నాయన అల్పురాల్ని జ్ఞాపకం చేసుకోతండి. అయ్యా నాకు చేతగాని నాయన దాన్ని నన్ను మీరు మరుగుపరిచి నన్ను నిలబెట్టుకున్న ఈ ధన్యతని భాగ్యాన్ని నాకు ఇచ్చావు తండ్రి. నన్ను మరుగుపరిచి మీరే పరిశుద్ధాత్మదేవ నాలో ఉండి మాట్లాడమని, నా నోటిని నీ బోరగా వాడుకోమని, అయ్యా నీ పరిశుద్ధాత్మ కొలతలేని ఆత్మతో నన్ను నింపమని, నన్ను మరుగుపరచమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. మనం గత బుధవారము బైబిల్ స్టడీలో నిర్గమకాండము ఇరవై తొమ్మిదో అధ్యాయం మనం నేర్చుకున్నాము. ఇరవై తొమ్మిదో అధ్యాయానికి అహరోనును అహరోను కుమారులను ప్రతిష్ఠించడానికి హెడ్డింగ్ పెట్టుకున్నాము. ఆయన్ని మరి ప్రతిష్ఠించడానికి ఆ తైలముతో అభిషేకించమని, అంతకుముందు అధ్యాయము బట్టలు కుట్టడం, యాజకులు బట్టలు ఎలా ఉండాలి, ఆ బట్టలు ధరించి వారికి స్నానం చేయించి, మరి స్నానం చేయించడం అంటే మనం బాప్తీసం అనుకున్నాము. స్నానం చేయించి వాళ్ళని అభిషేకించమని మరి మోషే గారికి తండ్రి అయిన దేవుడు మాట్లాడిన విధంగా మనల్ని చూసాము. అనేక బలులు, సమాధాన బలి, దహన బలి, పాప పరిహారార్థ బలి, ఈ బలులు అర్పించి వాళ్ళని అక్కడ ప్రతిష్ఠించినట్టుగా మనం గత అధ్యాయంలో ఒకటో అధ్యాయ ఒకటో వచనం నుంచి నలభై ఆరు వచనాలు మనము నేర్చుకున్నాము. ఇప్పుడు నిర్గమకాండము ముప్పై అధ్యాయము ఒకటి నుంచి ముప్పై ఎనిమిది వచనాలు మనం నేర్చుకోబోతున్నాము. దానికి హెడ్డింగ్ ధూపవేదిక, ఇత్తడి గంగాళము, అభిషేక తైలము, సుగంధ ద్రవ్యము తయారు చేయుట. ధూపవేదిక, ఇత్తడి గంగాళము, అభిషేక తైలము, సుగంధ ద్రవ్యములు తయారు చేయుట. ధూపవేదిక, ఇత్తడి గంగాళము, అభిషేక తైలము, సుగంధ ద్రవ్యము తయారు చేయుట. ఇది మనం హెడ్డింగ్ పెట్టుకోవచ్చు. ఒకటి నుంచి ముప్పై ఎనిమిది వచనాల వరకు మనం నేర్చుకుందాము. ఒకటో వచనం నుంచి నేను చదువుతాను. మరియు ధూపం వేయుటకు నీవు ఒక వేదికను చేయవలెను, తుమ్మకర్రతో దాన్ని చేయవలెను. దాని పొడుగు ఒక మూర, దాని వెడల్పు ఒక మూర. అది చచ్చోకముగా ఉండవలెను. దాని ఎత్తు రెండు మూరలు, దాని కొమ్ములు దానితో ఏకాండమై ఉండవలెను. దాని పై భాగమునకును దాని నాలుగు ప్రక్కలను దాని కొమ్ములకును మేలిమి బంగారు రేకులు పొదిగించి దానికి చుట్టూ బంగారు జవను చేయవలెను. ఇప్పుడు మనం నమూనా చూద్దాము. ధూపవేదిక నమూనా చూద్దాము. ఆయన చెప్పిన విధముగా దాని ఎత్తు రెండు మూరలు, దాని కొమ్ములు దానితో ఏకాండమై ఉండవలెను. హల్లెలూయా. దాని నమూనా చూద్దాము. మరి చచ్చౌకంగా ఉండవలెనంటే నాలుగు ప్రక్కల సమానంగా ఉండాలని మనం గత అధ్యాయంలో మనం నేర్చుకున్నాము. ఒక పొడుగు ఒక మూర, దాని వెడల్పు ఒక మూర, అది చచ్చోకంగా ఉండవలెను. దాని ఎత్తు రెండు మూరలు, దాని కొమ్ములు దానితో ఏకాండమై ఉండవు. అంటే తుమ్మకర్రతో చేయమని చెప్తున్నాడు. దానితోనే ఆ ఎత్తుతోనే నాలుగు పక్కల, అంతకుముందు మనం ఇత్తడి బలిపీఠము చూసాము, నాలుగు పక్కల కొమ్ములు ఉన్నట్టుగా. అవి మనం దేనికి సూచన అనుకున్నామో, ఇశ్రాయేలు జనాంగాలు ఏదైనా తప్పు చేస్తే ఆ కొమ్ములు పట్టుకుంటే క్షమించబడతారని మనం నేర్చుకున్నాం. అలాగే దీనికి కూడా కొమ్ములు, నాలుగు పక్కల కొమ్ములు ఉంటాయి, దానితో ఏకాండమై. అలాగే ఆ కొమ్ములకు కూడా మేలిమి బంగారు రేకులు పొదిగించి దాని చుట్టూ బంగారు జవను చేయవలెను. దాని జవకు దిగువన దానికి రెండు బంగారు ఉంగములు చే ఉంగరములు, అంటే దానికి దిగున పైనంత డిజైన్గా నాలుగు పక్కల ఉంటుంది, అటు మూర ఇటు మూర, కింద మాత్రం రెండు మూరలు హైట్ ఉంటుంది. దాని చుట్టూతో బంగారు జవను చేసి దాని క్రింద రెండు రింగులు, అటు రెండు రింగులు ఇటు రెండు, దాని నాలుగు వచ్చిన చూడండి. దాని జవకు దిగువన దానికి రెండు బంగారు ఉంగరములు చేయవలెను. దాని రెండు ప్రక్కల ఎందలి దాని రెండు మూలల మీద వాటిని ఉంచవలెను. దాని రెండు ప్రక్కల ఆ ఉంగరాలు ఉంచాలంట. అవి దాని మోయి మూతకర్రలకు స్థలములు, దాని అవి దాని మోయి మూతకర్రములకు స్థలములు. ఆ మూతకర్రలకు తుమ్మకర్రతో చేసి వాటికి బంగారు రేకు పొదిగించాలి. ఏదైతే ఆ రింగులు ఉన్నాయో ఆ రింగుల్లోకి కర్రలు చేయాలి, దాంట్లో లోపల పొదగటానికి. ఆ కర్రలకు కూడా బంగారు రేకు పొదిగి ఆ రింగుల్లో పెట్టాలి. ఎందుకంటే ఎప్పుడైతే ఇది మన మందస్సము ప్రత్యక్ష గుడారము జరిగి వెళ్ళిపోతున్నప్పుడు ఈ ధూపవేదికను కూడా వాళ్ళు తీసుకొని మోసుకొని వెళ్ళటానికి అనుకూలంగా ఆ కర్రలు అక్కడ పెట్టవాలని చెప్పి దేవుడు చెప్తున్నట్టుగా మనం చూడొచ్చు. సాక్ష్యపు మందం, ఆరో వచనం చూడండి. సాక్ష్యపు మందము మందసము నొద్ద నుండు అడ్డతెర ఎదుట, అనగా శాసనముల మీది కరుణాపీఠముల ఎదుట నీవు దానిని ఉంచవలెను. అక్కడ నేను నిన్ను కలుసుకొందును. ఆమేన్, హల్లెలూయా. ఎక్కడ ఉంచమంటున్నాడు ఈ ధూపవేదికని? అతి పరిశుద్ధ స్థలము, పరిశుద్ధ స్థలము మధ్యలో అడ్డుతెర ఉంటుంది. అడ్డుతెరకు ఎదురుగా ఈ సాక్షి ధూపవేదికను పెట్టమని దేవుడు చెప్తున్నాడు. అంటే అడ్డుతెర ఎదురు అంటే అతి పరిశుద్ధ స్థలంలో ఏముంది? కరుణాపీఠము, మందస్సము ఉన్నది. ఆ మందస్సంకి ఎదురు ఎదురుగా ఉండే విధంగా ఆ ప్రత్యక్ష గుడారం ఎదురుగా, ఏది అతి పరిశుద్ధ స్థలం ఎదురుగా దానిని దాని ముందు ఉంచమని చెప్తున్నట్టుగా మనం ఇక్కడ చూడవచ్చు. నీవు దానిని ఉంచవలెను, అక్కడ నేను నిన్ను కలుసుకుందును. హల్లెలూయా. దేవుడు అక్కడ పరిశుద్ధ స్థలంలో యాజకుడు వెళ్ళినప్పుడు ఆయన దేవునితో మాట్లాడటం, నేను నిన్ను కలుసుకుంటానని దేవుడు మాట ఇస్తున్నట్టుగా మనం ఇక్కడ చూడొచ్చు. అవి దాని తర్వాత ఏడో వచనం, అహరోను ప్రతిదినము ప్రొద్దున దాని మీద పరిమళ ద్రవ్యముల ధూపము వేయవలెను. అతడు ప్రదీపములను చక్కపరుచినప్పుడు దాని మీద ఆ ధూపం వేయవలెను. అంటే ఇప్పుడు మనము అతి పరిశుద్ధ స్థలము మధ్యన అడ్డుతెర ఉన్నది. పరిశుద్ధ స్థలము అతి పరిశుద్ధ స్థలానికి దాని ముందు ఈ ధూపవేదిక ఉన్నది. ఆ ధూపవేదికకి ఎదురు ఉన్నది. ఉత్తర వైపున మనం చెప్పుకున్నాం కదా, ప్రత్యక్ష గుడారం చుట్టూ నాలుగు పక్కల గోడలు కట్టినప్పుడు ఉత్తర వైపున దీపవృక్షం ఉంటుంది. ఆ దీపవృక్షము ఉదయము సాయంత్రము ఆయన మో యాజకుడైన అహరోను వెలిగించాలి. ఆ వెలిగించేటప్పుడు దీనికి కూడా ధూపవేదిక కూడా ఆ పొగ ఆ ధూప ద్రవ్యములు వేసి దాన్ని వెలిగించమని చెప్పి దేవుడు చెప్తున్నట్టుగా మనం చూడొచ్చు. అహరోను ప్ర ఏడో వచనం, అహరోను ప్రతిదినము ప్రొద్దున దాని మీద పరిమళ ద్రవ్యముల ధూపము వేయవలెను. అతడు ప్రదీపములను చక్కబరుచున్నప్పుడు దాని మీద ఆ ధూపం వేయవలెను. ప్రదీపం అంటే ఇదే దీపవృక్షము, దాన్ని కూడా ఉదయం సాయంత్రం వెలిగిస్తూ ఉంటారు కదా, దాన్ని చక్కబరుచినప్పుడు దీనికి కూడా వేయాలి. ఏది? ధూపవేదిక వేయాలి. మరియు సాయంకాలం మందు అహరోను ప్రదీపములను వెలిగించినప్పుడు దాని మీద ధూపము వేయవలెను. అది మీ తరతరములకు యెహోవా సన్నిధిని నిత్యమైన ధూపము. హల్లెలూయా. ఇది మాత్రం నువ్వు ఉదయము సాయంత్రము ఖచ్చితంగా చేయవలసిందే. అక్కడ చూడండి బొమ్మ, ఆ దీపం ఎదుట యాజకుడు అహరోను చేతులెత్తి ఆ ధూపంతోటి ఆ ప్రదీపం వేసినట్టుగా, అదిగో సాంబ్రాణి ఆ ధూపం వేసి ఆయన ఆరాధించినట్టుగా దేవుడికి మనము చూడవచ్చు. హల్లెలూయా. మీరు దాని మీద అన్య ధూపమైనను దహన బలి సంబంధమైన ద్రవ్యమునైనను నైవేద్యమునైనా అర్పించకూడదు, పానీయమునైనా దాని మీద పోయకూడదు. మరియు అహరోను సంవత్సరంకు ఒక్కసారి ప్రాయశ్చిత్తార్థమైన పాప పరిహారార్థ బలి రక్తం వలన దాని కొమ్ముల నిమిత్తం ప్రాయశ్చిత్తము చేయవలెను. మీ తరతరములకు సంవత్సరమునకు ఒక్కసారి అతడు దాని నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయవలెను. అది యెహోవాకు అతి పరిశుద్ధమైనది. హల్లెలూయా. ఏదైతే సంవత్సరంకి ఒక్కసారి యాజకుడు పాప పరిహారార్థ బలి చేయటానికి మరి అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్తాడు బలులిచ్చి. ఏది ఆయన కోడిదూడ మనం గమని గమనించాం కదా పోయిన అధ్యాయంలో, ఆ రక్ ఆ రక్తాన్ని ఆ ఆ కొమ్ములకు రాయమన్నట్టుగా అది రాసినప్పుడు మనకి ప్రాయశ్చిత్తము కలుగుద్దని దేవుడు ఇక్కడ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నట్టుగా మనం చూడొచ్చు. ఎందుకంటే అది యెహోవాకి అతి పరిశుద్ధమైనది అని దేవుడు ఇక్కడ చెప్తున్నట్టుగా మనం చూడొచ్చు. యెహోవాకి అది అతి పరిశుద్ధమైనది. తర్వాత పదకొండు వచనం చూద్దాం. మరి యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు ఇశ్రాయేలును లెక్కింపవలెను. వారు లెక్కింపబడు వేళకు ప్రతివాడు యెహోవాకు తన ప్రాణ ప్ర పరిక్రయ ధనము నిచ్చుకొనవలెను. అలాగు చేసిన యెడల నువ్వు వారిని లెక్కించినప్పుడు వారిలో ఏ తెగులు పుట్టదు. హల్లెలూయా. ఎప్పుడైతే సంవత్సరానికి ఒకసారి కానీ పది సంవత్సరాలకు ఒకసారి కానీ ఎప్పుడైతే జనాభా లెక్క జరుగుతుంది, అవునా? ఆ జనాభా లెక్క జరిగినప్పుడు నువ్వు ఆ పాన ప్రై ప్రై పరిక్రయ ధనము నువ్వు ఇచ్చినట్టయితే నీకు ఏ తెగులు రాదు అని. ఏ తెగులు? ఐగుప్తు జనాంగం మీద పది తెగులు వచ్చినాయి కదా, ఆ తెగుళ్ళు ఏది కూడా నీ మీదకి రానివ్వనని చెప్పి దేవుడు ఇక్కడ వాగ్దానం చేస్తున్నట్టుగా మనం చూడొచ్చు. ఏ తెగులును నీకు పుట్టదు. వారు ఇవ్వవలసినది ఏమనగా ఏమివ్వాలి? లెక్కింపబడి వారిలో చేరు ప్రతివాడును పరిశుద్ధ స్థలము యొక్క తులమును బట్టి అరతులము ఇయ్యవలెను. ఆ తులము ఇరువది చిన్నములు, ఆ అరతులము యెహోవాకు ప్రతిష్టార్పణ. ఇరువది సంవత్సరములు కానీ అంతకంటే ఎక్కువ వయసు గల వారి వారై లెక్కింపబడిలో వారు చేరు ప్రతివాడును యెహోవాకు అర్పణ ఇయ్యవలెను. ఎప్పుడైతే మరి ఇరవై సంవత్సరాలు దాటి ఉంటాయో అతడు అతను ఆమె ఎవరైనా సరే దేవుని సన్నిధికి అరతులము కృతజ్ఞతగా నువ్వు చెల్లించాలి. ఎందుకంటే హల్లెలూయా, thank you lord, నేను బ్రతికున్నాను, నేను ఈరోజు బ్రతికి ఉన్నానయ్యా, నన్ను జనాభా లెక్కలో ఉంచావు, నన్ను సజీవ లెక్కలో ఉంచావని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆ అరతులము చెల్లించాలి. అంటే ఇరవై చిన్నములు ఒక అరతులం అంట. ఆ అరతులము చెల్లించాలని దేవుడు చెప్తున్నాడు. అలాగే పద్నాలుగు వచనం, పదిహేను వచనం, అది మీ ప్రాణమునకు పరిక్రయ ధనముగా నుండినట్లు యెహోవాకు అర్పణ ఇచ్చినప్పుడు ధనవంతుడు అరతులము కంటే ఎక్కువ ఇయ్యకూడదు, బీదవాడు తక్కువ ఇయ్యకూడదు. నీవు ఇశ్రాయేలుల వద్ద నుండి ప్రాయశ్చిత్తార్థమైన వెండి తీసుకొని ప్రత్యక్ష గుడారం యొక్క సేవ నిమిత్తము దాన్ని నియమింపవలెను. మీకు ప్రాయశ్చిత్తము కలుగునట్లు అది యెహోవా సన్నిధిని ఇశ్రాయేలులకు జ్ఞాపకార్థంగా నుండును. ఏదైతే దేవుని సన్నిధిలో నువ్వు ఆ అరతులం ఇస్తావో అది దేవుని ప్రత్యక్ష గుడారం యొక్క సేవ నిమిత్తము. ప్రతి ఒక్కళ్ళు అనుకుంటారు మేము ఇక్కడ ఇస్తున్నాము దైవజనులు వాడుకుంటారని, కానీ అలా కాదు. ఏది కూడా నువ్వేది ఇచ్చినా కానీ అది దేవుని సేవకే వాడబడుతుంది. చాలామంది ఇవ్వటానికి వెనుకాడతారు, వాళ్ళకెందుకు ఇవ్వాలి, వాళ్ళకెందుకు ఇవ్వాలి. ఇక్కడ దేవుడు క్లుప్తంగా వివరణిస్తున్నాడు. ఏది ఇచ్చినా సరే నువ్వు అది ప్రత్యక్ష గుడారము సేవ నిమిత్తము వాడబడుతుందని. ఇక్కడ నువ్వు ఏది విత్తినా అది పరలోకంలో ఇత్తినట్టు. ఆయన సేవకు నువ్వు ఎంతవరకు సహాయము చేయగలవో, ఆయన సేవకు నువ్వు ఎంతవరకు నువ్వు ముందుకు రాగలవో, ఆయన సేవ చేయటానికి నీ వంతు నువ్వు ఎంత కృషి చేయగలవో అని దేవుడు ఇక్కడ హెచ్చరిస్తున్నట్టుగా మనం చూడొచ్చు. ప్రత్యక్ష గుడారం యొక్క సేవ నిమిత్తము దాన్ని నియమింపవలెను. మీకు ప్రాయశ్చిత్తము కలుగునట్టు అది యెహోవా సన్నిధిని ఇశ్రాయేలులకు జ్ఞాపకార్థముండును. ఇది నువ్వు ఇస్తున్నావంటే నేను దైవజనులకు ఇస్తున్నానంట కాదు, అది నీ కొరకే. ఎందుకంటే మనం చేసిన అనేక మాటలు, తలంపులు, ఆలోచనలు ఉంటాయి, వాటికి ప్రాయశ్చిత్తం కలుగునట్టు. వాటన్నిటికీ ఆల్రెడీ దేవుడు మన మన కొరకు దేవుడు శిలువలో త్యాగమై ఆయన మనల్ని విడుదల చేశాడు. కానీ అప్పుడు మాత్రం ఇలాగ ఇచ్చి మన జీవితాలని ప్రాయశ్చిత్తం చేసుకోవటానికి దేవుడు ఒక అవకాశం ఇచ్చినట్టుగా మనం చూడొచ్చు. నేను వారికి కాదు కాదు వారికి ఇవ్వట్లేదు, నువ్వు నీవు నీ కొరకు మాత్రమే ఇస్తున్నావు. ఎందుకంటే నీకు ప్రాయశ్చిత్తం కలుగునట్టుగా ఇస్తున్నావు. దేవునికి అర్పించేవారుగా ఉండాలి. అది ఇశ్రాయేలులకు జ్ఞాపకార్థంగా ఉన్నాడు. అంటే ఇది ఒక్కటి ఇది ఈ విషయం మాత్రం ఇశ్రాయేలు జ్ఞాపకార్థంగా చేయాలి. ఎప్పుడు? జనాభా లెక్క జరిగేటప్పుడు. జనాభా లెక్క వేయమన్నప్పుడు గతంలో మనం కొన్ని అమ్మ చెప్పిన వాక్యంలో మనం విన్నాము. దావీదు గారికి జనాభా లెక్క చేయమన్నప్పుడు చెప్పినప్పుడు చేయడు, కానీ తను ప్రాబ్లం వచ్చినప్పుడు జనాభా లెక్క చేస్తాడు. ఎందుకంటే నేను యుద్ధంకి వెళ్ళాలంటే ఎంతమంది ఉన్నారని లెక్కేసుకుంటాడు. దేవుడు చెప్పినప్పుడు చేయాలి, కానీ నీకు ఇష్టమైనప్పుడు కాదు. కానీ అలా చేసినప్పుడే ఇశ్రాయేల్ జనాంగం మీద ఆ శాపం వచ్చింది. అందుకే అప్పుడు చాలామంది ఎంత ఏడు వేల మంది ఎంతమంది చనిపోయారని తర్వాత ఆయన వద్దు, నా నన్ను మాత్రమే చేయి, నేను చేసిన తప్పుకు నా వాళ్ళ వద్దు అని చెప్పి దావీదు గారు నిలబడ్డట్టుగా మనం గత మన వాక్యంలో విన్నాము. అలాగే జనాభా లెక్క దేవుడు వేయమన్నప్పుడే వేయాలి. అప్పుడు నువ్వు ప్రాయశ్చిత్తార్థం కలుగునట్లు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆ అరతులమును తీసుకురావాలని ఇక్కడ దేవుడు వెండితోటి మనల్ని ప్రాయశ్చిత్తార్థం అంటే మనల్ని కడిగి శుభ్రపరుస్తున్నట్టుగా మనం చూడొచ్చు. హల్లెలూయా. పదిహేడు వచనం, మరి యెహోవా మోషేతో ఇట్లను, కడుగు కొనుటకు నువ్వు ఇత్తడితో దానికి ఒక గంగాళము ఇత్తడి పీటను చేసి ప్రత్యక్ష గుడారమునకు బలిపీఠమునకు నడుమ దానిని ఉంచి నీళ్లతో నియమింపవలెను. పదహారవ వచనం వరకు మనం ఏం చూసాము? ధూపవేదికను చూసాము, జనాభా లెక్కను చూసాము. ఇప్పుడు పదిహేడవ వచనం నుంచి ఇత్తడి గంగాళం అంటే చేతులు కడుక్కోవటానికి గంగాళం. పదిహేడవ వచనం, మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, కడుగుకొనుటకు నీవు ఇత్తడితో దానికి ఒక గంగాళం ఇత్త గంగాళమును ఇత్తడి పీటను చేసి ప్రత్యక్ష గుడారమునకు బలిపీఠమునకు నడుమ దానిని ఉంచి నీళ్లతో నింపవలెను. ఇది ఎక్కడ ఉంచమన్నాడు? ప్రత్యక్ష గుడారం నడుమ, అంటే అతి పరిశుద్ధ స్థలం కాదు, ప్రత్యక్ష పరిశుద్ధ స్థలము కాదు, బయట గుడారములో ఇది కడుగు కొనటానికి ఇత్తడి పీట ఇత్తడి గంగాళం ఉంచమన్నాడు ఆయన. ఎందుకు? బలిపీ ఆ నీళ్లతో అహరోనును అతని కుమారులు తమ చేతులను కాళ్ళను కడుక్కొనవలెను. ఇరవై వచనం, వారు ప్రత్యక్షపు గుడారములోనికి వెళ్ళినప్పుడును సేవ చేసి యెహోవాకు హోమధూపము నర్పించుటకు బలిపీఠమునద్దకు వచ్చినప్పుడు తాము చావకయుండునట్లు నీళ్లతో కడుక్కొనవలెను. తాము చావకయుండునట్లు తమ చేతులను కాళ్ళను కడుక్కొనవలెను. అది వారికి అనగా అతనికిని అతని సంతతికిని వారి తరములకు నిత్యమైన కట్టడగా నుండును. హల్లెలూయా. ఎప్పుడైతే వారు అతి పరిశుద్ధ స్థలంలో కానీ పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళేటప్పుడు బయట ఈ గంగాళం దగ్గర వాళ్ళు చావకుండానట్లు కాళ్ళు చేతులు కడుక్కోమని ఇక్కడ దేవుడు హెచ్చరిస్తున్నాడు. హల్లెలూయా. మరి ఆయన పరిశుద్ధంగా ఉండాలి. నేను పరిశుద్ధుడను, మీరు కూడా పరిశుద్ధంగా ఉండాలి. మీరు చావకుండునట్లు నా దగ్గరకు వచ్చేటప్పుడు పరిశుద్ధంగా రమ్మంటున్నాడు. హల్లెలూయా. కానీ ఆ రోజు రావాలంటే పరిశుద్ధంగా కడుక్కుని నిన్ను నువ్వు పవిత్రపరచుకొని రావాలి. కానీ దేవుడు ఆల్రెడీ సిలువలో మన కొరకైతే రక్తం కాచి ఆ రక్తంతో మనల్ని కడిగి శుభ్రపరిచాడు. హల్లెలూయా. మరి నువ్వు బలిపీఠం దగ్గరకు వచ్చేటప్పుడు, దేవుని సన్నిధి దగ్గరకు వచ్చేటప్పుడు ఎలా ఉన్నావు? నిన్ను నువ్వు కడుక్కునే అనుభవంలో ఉన్నావా లేదా? ఒక్కసారి మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. ఎప్పుడు ఒకేలాగా ఉంటున్నామా? వాక్యం ఇది రోజు రోజుకు మారి ఆ వాక్యములో మన ఉదక స్నానము చేసి మనల్ని మనం కడుక్కొని పవిత్రపరిచి చావక ఉండునట్లు అని ఉండే విధంగా మనం ఉండగలుగుతున్నామా? ఆ రోజుల్లో పవిత్రంగా లేకపోతే చనిపోతారని ఉంది. కానీ దేవుడు మనల్ని చనిపోకుండా ఆయన కాపాడి ఆయన ప్రాణాన్ని మన కొరకు పెట్టి మన కొరకు ఆయన చనిపోయి మనల్ని బ్రతికిస్తున్నాడమ్మా. కాబట్టి మనల్ని మనము పరిశుద్ధపరచుకోవటానికి, కడుక్కోవటానికి, సిద్ధపాటు చేసుకోవటానికి మనము సిద్ధముగా ఉండాలని దీని ద్వారా మనం నేర్చుకోవచ్చని చెప్పొచ్చు. అది ఇశ్రాయేలుకు, అహరోనుకు, అహరోను సంతతికి వారి తరము తరములకు నిత్యమైన కట్టడిగా ఉందంట. అంటే ఈ యాజకుడు వచ్చి ఇక్కడ నిలబడాలంటే ఆయన ఎంత పవిత్రంగా ఉండాలో ఒకసారి గమనించండి. లేకపోతే లేకపోతే చనిపోతారని. యాజకులు కూడా పవిత్రంగా ఉండాలి. వాళ్ళు వచ్చి దేవుని సన్నిధిలో మాట్లాడాలంటే పవిత్రంగా ఉండే మాట్లాడాలని ఇక్కడ ఆయన నిత్యమైన కట్టడగా, అంటే ఎల్లప్పుడూ నాదొక కట్టడగా, ఒక నిబంధనగా మీరు తీసుకోవాలని ఇక్కడ అహరోనుకు అహరోను కుమారులకు హెచ్చరిస్తున్నట్టుగా మనం చూడొచ్చు. ఇరవై రెండు వచనం, మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు ముఖ్యమైన సుగంధ భారములలో సంభారములలో యెహోవా ఇట్లా నేను నీవు ముఖ్యమైన సుగంధ సంభారములలో పరిశుద్ధ స్థల సంబంధమైన తులము చొప్పున అచ్చమైన గోపరసము ఐదు వందల తులమును, సుగంధము గల లవంగ పట్టి సగము అనగా రెండు వందల యాభై తులముల ఎత్తును, నిమ్మగడ్డి నూనె రెండు వందల యాభై తులముల ఎత్తును, లవంగ పట్ట ఐదు వందల తులముల ఒలీవ నూనె సంభారమును మూడు పళ్ళును తీసుకుని వాటిని ప్రతిష్టాభి ప్రతిష్టాభిషేక తైలము అనగా సుగంధ ద్రవ్య మేళకుని పని అయిన పరిమళ సంభారముగా చేయవలెను. అది ప్రతిష్టాభిషేక తైలమగును. అంటే అక్కడున్న వస్తువులు కానీ అక్కడున్న యాజకులను కానీ ప్రతిష్ఠించేటప్పుడు ఒక అభిషేక తైలము తయారు చేయమన్నాడు. అది వేటితో చేయమన్నాడంటే పరిశుద్ధ సంబంధమైన తులము చొప్పున, అంటే అచ్చమైన గోపరసము. అచ్చమైన గోపరస గోపరసము ఐదు వందల తులం అని చెప్తున్నాడు. మన భాషలో అయితే అది అంట ఆరు కేజీలు ఉంటుందంట, ఆరు కేజీల ఆ రసము. ఆ తర్వాత లవంగి పట్టి, అంటే లవంగి పట్టి సగం అంటే రెండు వందల యాభై తులములు అని చెప్పి అన్నారు కదా. ఆ రెండు వందల యాభై తులములు మనం మనకు వస్తే మూడు కేజీలు. తర్వాత నిమ్మగడ్డి నూనె అది మూడు రెండు వందల యాభై తులములే, అది కూడా మూడు కేజీల కింద మనం చూ చూడొచ్చు మన భాషలో, మనం లెక్క కాటా లెక్క అయితే. లవంగి పట్టి ఐదు వందల తులము, ఐదు వందల తులం అంటే ఆరు కేజీలు అనుకున్నాం. ఒలివ్ నూనె మూడు పళ్ళు అంటే మూడు పళ్ళు అని చెప్పాడు, అంటే నాలుగు లీటర్స్ అంట ఒలీవ నూనె. అచ్చమైన గోపరసము, లవంగ పట్టి, లవంగ పట్ట, మరి నిమ్మగడ్డి నూనె, తర్వాత ఒలీవ ఆయిల్, వీటన్నిటిని కలిపి అభిషేక తైలముగా ఆయన తయారు చేయమని చెప్పినట్టుగా మనం ఇక్కడ చూడొచ్చు. అది వాటికి ప్రతిష్టాభిషేక తైలము అనగా సుగంధ ద్రవ్య మేళకుని పని అయిన పరిమళ సంభారముగా చేయవలెను. అది ప్రతిష్టాభిషేక తైలమగును. ఆ తైలముతో నీవు సాక్ష్యపు గుడారమును, సాక్ష్యపు మందసమును, బల్లను, దాని ఉపకరణములన్నిటినీ, దీపవృక్షమును, దాని ఉపకరణములన్ని అన్నిటినీ, ధూపవేదికను, దహన బలిపీఠమును, దాని ఉపకరణములన్నిటినీ, గంగాళమును, దాని పీటను అభిషేకించి అవి పరిశుద్ధమైనవిగా ఉండునట్లు వాటిని ప్రతిష్ఠింపవలెను. వాటికి తగులు ప్రతి వస్తువు ప్రతిష్ఠిత మగును. మరియు అహరోనును అతని కుమారులు నాకు యాజకులైనట్లు నీవు వారిని అభిషేకించి ప్రతిష్ఠింపవలెను. మరియు నువ్వు ఇశ్రాయేలుతో ఇది మీ తరతరములకు నాకు అభిషేక తైలమై ఉండవలెను. ఇది అక్కడున్న వస్తువులు కానీ అక్కడున్న యాజకులు కానీ ఈ తైలముతో అభిషేకించాలి, ఎవరు కూడా ఇది వాడకూడదని మరి దేవుడు చెప్తున్నట్టుగా మనం చూడొచ్చు. అలాగే ఇరవై ముప్పై రెండవ వచనం, దానిని నరశరీరం మీద పోయకూడదు, దాని మేళనము చొప్పున దాని వంటి దేనినైనా చేయకూడదు, అది ప్రతిష్టమైనది, అది మీకు ప్రతిష్టమైనదిగా నుండవలెను. దాని వంటిది కలుపువాడును అన్యుని మీద దానిని పోయువాడును తన ప్రజలలో నుండి కొట్టివేయబడవలెనని చెప్పుము. ఏదైతే నువ్వు ఇప్పుడు కలపటం అంతా చెప్పారు కాబట్టి దాన్ని నువ్వు ఇంటికి వెళ్ళి కలుపుకొని నువ్వు వాడితే అన్యుడుగా నువ్వు వాళ్ళ నుంచి కొట్టివేయబడతావంట. అంటే దేవుని జనాంగంలో నువ్వు ఉండవు, నేను ఉండను. అంటే నువ్వు దేవునికి ప్రతిష్ఠింపబడింది, ఇది దేవునికి ప్రతిష్ఠితంగా నువ్వు చూడాలి. అంటే అంత పరిశుద్ధముగా ఆయన నువ్వు తీసుకోవాలి, ఆయన్ను నువ్వు ఆయన సార్వభౌమత్వాన్ని నువ్వు అంగీకరించాలి. అది దేవుడు మాత్రమే వాడాలి, అది యాజకులు మాత్రమే వాడాలి. నేను కూడా వాడతాను, నేను కూడా కొట్టుకుంటాను, స్ప్రే లాగా చేసుకుంటానంటే దేవుడు అన్నిల్లో నుంచి కొట్టివేస్తానంటున్నాడు. హల్లెలూయా. మనమైతే వాళ్ళు ఇది వేసుకున్నారు, మనం ఇది వేసుకోవాలి, వాళ్ళు కూడా ఇది వేసుకున్నారు అని చెప్పి అనుకుంటాం. అలాగ లేదు. దేవుడు ఏమన్నాడంటే అది ప్రతిష్ఠితమైనది, మీకు ప్రతిష్ఠితమైనదిగా ఉండవలెను. అది ప్రతిష్ఠితమైనది. ఎవరికి ప్రతిష్ఠితమైనది? దేవునికి. దేవునికి ప్రతిష్ఠితమైనది. దాని వంటిది కలుపువాడును అన్యుని మీద దాని పోయివాడును తన ప్రజల నుండి కొట్టివేయబడవలెనని చెప్పుము. దేవుడు చెప్తున్నాడు మోషేకి. హల్లెలూయా. మరి యెహోవా మోషేతో ఇట్లా, ముప్పై నాలుగో వచనం, మరి యెహోవా మోషేతో ఇట్లా, నీవు పరిమళ ద్రవ్యములను అనగా జటామాంసి, గోపి చందనము, గంధపు చెక్క అను ఈ పరిమళ ద్రవ్యములను స్వచ్ఛమైన సాంబ్రాణిని సమభాగములుగా తీసుకొని వాటితో ధూప ధూప ద్రవ్యమును చేయవలెను. అది సుగంధ ద్రవ్య మేళకుని పని చొప్పున కలపబడి ఉప్పు గలదియు స్వచ్ఛమైనదియు పరిశుద్ధమైనదినైన సుగంధ ధూప సంభారం. దానిలో కొంచెము పొడి చేసి నేను నిన్ను కలుసుకొను ప్రత్యక్ష గుడారంలోని సాక్ష్యపు మందసము ఎదుట దానిని ఉంచవలెను. అది మీకు అరి అతి పరిశుద్ధముగా ఉండవలెను. తర్వాత ఆయన ఇప్పుడు తైలము తయారు చేశారు. ఎందుకంటే అక్కడున్న వస్తువుల్ని పరిశుద్ధపరచడానికి, ప్రతిష్ఠించడానికి, అక్కడున్న వాటికి ఆ తైలంతో అభిషేకించినప్పుడు దానికి తగిన ప్రతి ఒక్క వస్తువు ప్రతిష్ఠిత మగులు, పరిశుద్ధ అన్నారు. ఇప్పుడు ఆ ధూప వేదికలో మరి ఆయన ఆ ధూపం వేయాలి కదా దేవునికి, దానితోటి ఏమి చేయమన్నాడు? గంధపు చెక్కతోటి సంబ్రాణి, మంచి స్వచ్ఛమైన సాంబ్రాణి కానీ, మరి ఇంకా ధూపద్రవ్యం చేయటానికి మరి అనేకమైన ఉప్పు గలది స్వచ్ఛమైనదిగా, ఎట్లాగా స్వచ్ఛమైనదిగా, ఎలాగా స్వచ్ఛమైన జటామాంసి, గోపి చందనము వాటిని తీసుకొని ఆ పొడి చేయమన్నాడు. ఎందుకంటే ఆ ధూప వేదికలో ధూపం వేయటానికి ఆ చేయమన్నాడు. పరిశుద్ధమైనను సుగంధ ధూప సంభారము దానిలో కొంచెము పొడి చేసి నేను నిన్ను కలుసుకొని ప్రత్యక్ష గుడారములోని సాక్ష్యపు మందసం ఎదుట దానిని ఉంచవలెను. అది మీకు పరిశుద్ధముగా నుండవలెను. నువ్వు చేయవలసిన, ముప్పై ఏడు వచనం, నీవు చేయవలసిన ఆ ధూప ద్రవ్యమును దాని మేళనము చొప్పున మీ నిమిత్తం మీరు చేసుకొనకూడదు. అది యెహోవాకు ప్రతి ప్రతిష్ఠితమైనదిగా ఎంచవలెను. దాని వాసన చూసుటకు దాని వంటిది చేయువాడు తన ప్రజల నుండి కొట్టివేయబడును. దాని వాసన చూస్తే కూడా అంట ప్రజల నుంచి కొట్టివేస్తాడు. అంటే దేవుడు అంతా జ యాజకుల్ని ప్రత్యేకించి ఉంచుకున్నాడు. ఆయన స్థలంలో కూడా ఆయన ఆయనకు ధూపం వేయాలంటే అది ప్రతిష్ఠితమైనది, స్వచ్ఛమైనది ఉండాలి, ఉప్పు గలగదై ఉండాలి. ఉప్పు అనేది అన్నిటికీ మంచిగా ఉంటుంది అన్నారు కదా. ఉప్పు అయి ఉండు నువ్వు, అందరికీ నువ్వు ఉప్పు అయి ఉండాలి. అలాగ అంత స్వచ్ఛమైనదిగా నా సంభారమును నా మందిరంలోకి ధూపం వేయటానికి తీసుకురా.
ఆ మందిరంలోకి అది తీసుకొచ్చి నువ్వు వేయి. దాన్ని వాసన చూడటం కానీ నేను వాడతానని కానీ అక్కడ కలిపారు కదా, అదేదైతే దేవుడు చెప్పాడో ప్రతిదీ తులముల చొప్పున అన్నీ సమానంగా తీసుకోమని, ఎంతైతే తీసుకుంటున్నావు క్వాంటిటీ, ఆ క్వాంటిటీకి అన్ని సమానం. ఏది జటామాంసి కానీ గోపీచందనము కానీ మరి ఇంకా అన్ని అన్ని విధాలుగా ఏదైతే గంధపు చెక్క కానీ పరిమళ ద్రవ్యం స్వచ్ఛమైంది ఏదైతే తీసుకున్నారో అది పొడి చేసి ఆ ధూపం వేయటానికి సాంబ్రాణి ఒరిజినల్ సూపర్, ఆ ఒరిజినల్ అనేది ఆ స్వచ్ఛమైనది సాంబ్రాణి తీసుకొని పొడి చేసి అక్కడ పెట్టుకుంటే అది నువ్వు కలుపుకొని ఇంట్లో వాడటం అనేది ఒప్పుకోను. ఆయన ఆయన ఔన్నత్యాన్ని నువ్వు గమనించాలి, ఆయన శక్తిని నువ్వు గమనించాలి. ఆయన దాని వంటిది చేయువాడు తన ప్రజల నుండి కొట్టివేయబడును. హల్లెలూయా. దేవుడు మనకి క్లుప్తమైన వివరణ ఇస్తున్నాడు. ఏది కూడా దేవుని సన్నిధిలోది మనం చేయకూడదు. దేవుడి సన్నిధిలో యాజకులు మాత్రమే చేయాలి. వాళ్ళకి ప్రతిష్ఠించబడిన వారు కాబట్టి వారు మాత్రమే తాకాలి, వారు మాత్రమే పట్టుకోవాలి. గతంలో కూడా మనం విన్నాం, ఎక్కడో మందిరంలో నేను చేస్తానని యాజకుడికి ముందు ఒక అతను వస్తే అతను చనిపోతాడు. అతని పేరు నాకు గుర్తులేదు, చనిపోతాడు. అలాగే నేనేది చేసేద్దాం, నేనే యాజకుడిని అయిపోదాం, నేనే మాట్లాడదాం, నేనే బలిపీఠం ఎక్కేద్దాం, నేనే చేసేద్దామని చాలామంది అనుకుంటారు. కానీ ప్రతిష్ఠించబడిన వారు కొందరే. ఆ కొందరు కూడా అది తాకటానికి అర్హత, వాళ్ళు మాత్రమే అది వాడాలి. ఎవరు కూడా వాడకూడదు, ఎవరు కూడా దాన్ని కలుపుకోవటం అనేది చేయకూడదని దేవుడు ఇక్కడ మనకి క్లుప్త వివరణ చేస్తున్నాడు. ఆయా ఆ దేవునికి దేవుని నామములో మన వినికిడిలో దేవుడు ఈ వాక్యాన్ని దీవించబడును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసి ముగించుకుందాము. నెక్స్ట్ ముప్పై ఒకటో అధ్యాయము దేవుడు ఏం మాట్లాడబోతున్నాడో మనం చూద్దాము. స్తోత్రము నాయన, పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, నీకు వందనాలు. నా దేవా, నీకు స్తోత్రాలు చెల్లించుకున్నామయ్యా. ఈ వాక్యంలో మీరు తోడుగా ఉండి మాకు అనేకమైన క్లుప్తమైన వివరణ మాకు ఇచ్చినందుకు, మేము అనుసరించి నడుచుకున్నటకు నీకు నీ కృప దయచేయమని, ఈ కూడికంతట్లో నీకు మహిమకరంగా జరిగించినందుకు మీకు స్తుతులు చెల్లించుకుంటూ నీకే మహిమ ప్రభావం చెల్లించుకోమని విజ్ఞాపన చేయుచుండగా మా విజ్ఞాపన ఆలకించి ఆమేన్ ముద్ర వేయమని ప్రార్థిస్తూ యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. చేసుకున్నాం, ప్రార్థన చేద్దాం. స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా నీకు వందనాలు. గొప్ప దేవుడా, మంచి దేవుడా, నీకు వందనాలు. వాక్యం ద్వారా మీరు మాతో నాతో మాట్లాడావు తండ్రి.